తనకు టికెట్ కేటాయించినందుకు బీజేపీ అధిష్టానానికి కృతజ్ఞతలు చెప్తున్నారు నేత Sivaramakrishnamraju. ఎందుకంటే తూర్పుగోదావరి జిల్లా Anaparthi నియోజకవర్గంలో వైసీపీని గద్దె దించడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం, ఖచ్చితంగా గద్దె దించుతాం. అలాగే తనకు టికెట్ ఇచ్చినందుకు బీజేపీకి అధిష్టానానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఏది ఏమైనా సమిష్టిగా కృషి చేసి ఎన్డీఏను అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా మేమంతా పనిచేస్తున్నామని Sivaramakrishnamraju చెప్తున్నారు. అయితే Anaparthi బీజేపీ అభ్యర్థిగా మాజీ సైనికుడికి, తనకు మా ఒక మాజీ సైనికుడిని మాజీ సైనికుడికి టికెట్ కేటాయించడం కూడా అది చాలా అభినందించదగ్గ విషయం అంటూ ఆయన మరొకసారి తన కృతజ్ఞతలు తెలియజేశారు. మరి ఒక రానున్న రెండు రోజులు, ఈ రెండు రోజుల్లో మొత్తంగా కూటమి నాయకులు ఎంతమంది ఉంటారు అన్నది వాళ్ళందరినీ కలుపుకొని, ఖచ్చితంగా కూటమి నాయకులు అందరినీ కలుపుకొని మరీ వెళ్తాము. ఎక్కడ కూడా ఎవరికి ఏ పార్టీ వాళ్ళకి టికెట్ కేటాయించినా మిగతా పార్టీ వాళ్ళని మూడు పార్టీలు సమిష్టిగానే కృషి చేస్తాం. మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరినీ కలుపుకుపోతాం. ఖచ్చితంగా వైఎస్ వైఎస్ఆర్సీపీని గద్దె దించుతాం, ఆ లక్ష్యంతోనే తాము పనిచేస్తామంటూ Sivaramakrishnamraju చెప్పడం అయితే జరిగింది. ఈ రానున్న రెండు రోజుల్లో అదే పనిగా ఉంటాము, దాని మీదే మొత్తం ఫోకస్ చేస్తాము. అందరూ మొత్తం అన్ని పార్టీల కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, ఇతర నేతలు కావచ్చు, అందరినీ కలగలుపుకొని ముందుకు వెళ్తామని Sivaramakrishnamraju చెప్తున్నారు. మరి ఆయన ఏమన్నారో ఒకసారి చూద్దాం.
నిలబడతారో వాళ్ళు ప్రజలకు మాత్రం మేము నెగ్గిన.
టికెట్ అన్నది ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు పొత్తులో అన్నది అధిష్టానాలు నిర్ణయించే అంశం. దానిపైన కార్యకర్తలుగా, నాయకులుగా మా వరకు అధిష్టానం నిర్ణయం తీసుకున్న అంశాన్ని ప్రణాళికాబద్ధంగా దాన్ని కార్యాచరణలో పెట్టడం మా విధి. అంతే తప్ప దాని నిర్ణయం మా చేతిలో ఉండేది కాదు. ఎవరు ఏ నిర్ణయం తీసుకున్నా అందరితో సహకరించి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు మా పోరాటం కొనసాగుతుంది. టికెట్ అన్నది ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు పొత్తులో అన్నది అధిష్టానాలు నిర్ణయించే అంశం. దానిపైన కార్యకర్తలుగా, నాయకులుగా మా వరకు అధిష్టానం నిర్ణయం తీసుకున్న అంశాన్ని.